Welcome to yes competitive exams library. నేను మీ నాగమేంద్ర అండి. మరి చాలా రోజుల నుంచి మనం ఎటువంటి వీడియో కూడా చేయలేదండి డిఎస్సికి సంబంధించి ఇలా లైవ్లోకి వచ్చి. మరి ఇప్పుడు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకు సార్ అంటే మరి చాలా మంది అభ్యర్థులు అడుగుతున్నారు, మరి ఏంటి సార్ అంటే ఈ డిఎస్సి పోస్టులు అనేవి ఎస్జిటి వాళ్ళకి ఎన్ని పోస్టులే ఉన్నాయంట కదా, మరి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సార్ చాలా తక్కువ పోస్టులు ఉన్నాయంట కదా, మరి ఒక్కొక్కరు ఒక్కొక్క ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, ఏది నిజం అంటున్నారు. మళ్ళీ ఈరోజు ఫ్రెష్గా ఒకటైతే వచ్చిందండి, ఏదో మరి అది అధికారికంగా వచ్చిందా లేకుంటే అనధికారికంగా వచ్చిందా కూడా ఎవరికి కూడా క్లారిటీ అయితే లేదండి. మరి ఇప్పటికే చాలా మంది ఇదే ఫిక్స్, ఇదే ఫైనల్ అంటున్నారు. మరి అలా తీసుకుంటే మాత్రం చాలా నష్టపోవాల్సి ఉంటుందండి. మరి ఏంటి సార్, ఎన్ని ఏ జిల్లాకు ఎన్ని పోస్టులు ఇచ్చారు, మరి అనంతపురం జిల్లాకి ఎన్ని ఇచ్చారు, కర్నూలు జిల్లాకి ఎన్ని ఇచ్చారు, మరి విశాఖపట్నం జిల్లాకి ఎన్ని ఇచ్చారు, మరి వెస్ట్ గోదావరికి ఎన్ని ఇచ్చారు, సో ఈస్ట్ గోదావరికి ఎన్ని ఇచ్చారు, మరి ఇలా ఏ జిల్లాకి ఎన్ని పోస్టులు ఇచ్చారు ఇప్పుడున్న దాని ప్రకారం మాత్రమే చెప్పుకుందామండి. మరి ఇది అధికారికంగా వచ్చిందా రాలేదా అనే ఇన్ఫర్మేషన్ కూడా ఎవరికి అయితే క్లారిటీ లేదు. నాకు తెలిసినంత వరకు ఇది అధికారికంగా వచ్చింది అయితే కాదండి. ఎందుకు సార్ అంటే మరి అన్ని జిల్లాల్లో ఎక్కువ శాతం జిల్లాల్లో ఎస్జిటి పోస్టులు సో అన్ని కూడా ఏమున్నాయి సార్ అంటే జీరోస్ మాత్రమే ఉన్నాయండి. మరి ఇంత దారుణంగా ఈ డిఎస్సి వదిలితే మాత్రము డిఎస్సి అభ్యర్థులు చాలా 5 సంవత్సరాల వాళ్ళ ఆశలు కొలువుగా ఈ డిఎస్సిని భావించారండి. మరి అటువంటి వాళ్ళకి ఎంతో అన్యాయం జరుగుతుంది. మరి ఈ నాకు తెలిసినంత వరకు ఈ వాట్సాప్ గ్రూపుల్లో కానీ టెలిగ్రామ్ గ్రూపుల్లో కానీ నడుస్తున్నటువంటి ఈ ఫోటో ఖచ్చితంగా ఫేక్ అనేది నేను అనుకుంటున్నానండి నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే నాకు తెలిసి ఇంకా అధికారికంగా అయితే ఇక్కడ రాలేదు అని మాత్రమే నేను చెప్పగలను. మరి చూద్దామండి, ఇదే ఫైనల్ అయితే మనము ఏం చేసే కూడా ఇంకా అవకాశం కూడా ఉండదు. మరి ఇక్కడ టెట్ అనేది నిర్వహిస్తున్నారు. మరి ఈ టెట్ అనేది నిర్వహించినప్పటికీ మరి ఇందులో ఖచ్చితంగా ఏ సబ్జెక్ట్ ఉంటుంది సార్ అంటే మరి స్కూల్ అసిస్టెంట్ సోషల్ అయినా, మరి సైన్స్ అయినా, మ్యాథ్స్ అయినా, ఇంగ్లీష్ అయినా ఎవరైనా సరే తెలుగు కంటెంట్ అనేది కంపల్సరీ చదవాల్సిన సబ్జెక్ట్ అండి. ఎందుకు సార్ అంటే ఈ ఒక్క పుస్తకం నుంచే మీకు 30 మార్కులకు సబ్జెక్ట్ అనేది ఉంటుంది. సో టెట్లో ఎంతో కీలక పాత్ర వహించే సో సబ్జెక్ట్ మన తెలుగు సబ్జెక్ట్ అండి. మరి ఈ మెటీరియల్ కూడా మీకు అందించడం కూడా జరుగుతుంది. సో మరి కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి, 9182881240 అండి. ఈ నెంబర్ కాల్ చేసి ఈ మెటీరియల్ కూడా పొందగలరు. ఇది ఓన్లీ ఇక్కడ మీకు చెప్పాలంటే ఇందులో మెథడాలజీ అనే సబ్జెక్ట్ను యాడ్ చేయలేదు. ఎందుకు సార్, ఎందుకు యాడ్ చేయలేదంటే మరి ఈ మెటీరియల్ అయినా ఇలాంటి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు కొనుక్కున్నా కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అనే ఉద్దేశంతో చేయలేదండి. ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మనకు కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ అకాడమీ పాఠ్య పుస్తకాలకు కావాల్సిన కూడా మన నెంబర్కి అయితే కాల్ చేయండి. మరి ఏ జిల్లాకు ఎన్ని పోస్టులు ఉన్నాయి సార్, మరి ఇది నిజమేనా అనేసి చాలా మంది అంటున్నారండి. సో ఇది నాకు తెలిసినంత వరకు నిజమైతే కాదు అని నేనైతే అనుకుంటానండి. మరి ఫైనలా లేదా అనేది మరి 1 or 2 డేస్లో ఇది కూడా మనకు ఇదే నిజమైతే 1 or 2 డేస్లో మనకు ఫుల్ క్లారిటీ అనేది కూడా రావడం జరుగుతుంది. సో శ్రీకాకుళం జిల్లాలో పరిశీలిస్తే మరి ఎస్జిటి పోస్టులు ఎన్ని ఉన్నాయి సార్ అంటే 14 ఎస్జిటి పోస్టులు ఉన్నాయి. మరి అలాగే విజయనగరం జిల్లాలో పరిశీలిస్తే SGT పోస్టులు కేవలం సింగిల్ డిజిట్ అండి, 8 ఉన్నాయండి. మరి అలాగే విశాఖపట్నం పరిశీలిస్తే ఎన్ని ఉన్నాయి సార్ అంటే 8 పోస్టులు SGT పోస్టులు అనేవి కూడా ఉన్నాయి. మరి దారుణంలో దారుణంగా చెప్పుకుంటే మరి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, తర్వాత ప్రకాశం జిల్లా, తర్వాత ఇంకా చెప్పాలంటే నెల్లూరు జిల్లా. సో దారుణంలో దారుణం ఎన్నిసార్లు అంటే కేవలం SGT పోస్టులు 0 పోస్టులు మాత్రమే చూపిస్తున్నారు. సో ఇది ఎలా చెప్పాలి సార్ అంటే ఒక కన్నీటి DSCగా చెప్పుకోవచ్చు. 6 లక్షల నిరుద్యోగుల కన్నీటి దుఃఖానికి కారణమైనటువంటి DSCగా చెప్పుకోవచ్చు అండి ఇది. సో చాలా దారుణంగా ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ నెక్స్ట్ పరిశీలిస్తే చిత్తూరు జిల్లా అండి. మరి చిత్తూరు జిల్లాలో ఎన్ని పోస్టులు సార్ అంటే 7 పోస్టులు ఇవ్వడం జరిగింది. మరి కడపలో ఎన్ని పోస్టులు సార్ అంటే 41 పోస్టులు ఇవ్వడం జరిగింది. మరి అనంతపురం జిల్లాలో చాలా ఎక్కువ పోస్టులు ఇచ్చారండి, ఎవరు కూడా ఊహించని పోస్టులు ఇచ్చేశారు. మరి ఎన్ని పోస్టులు సార్ అంటే ఎవరు కూడా ఊహించలేరు. ఎన్ని సార్ అంటే కేవలము 4 పోస్టులు అనేవి ఇవ్వడం జరిగిందండి. సో చాలా DSC, mega DSC కాదండి. సో 6 లక్షల నిరుద్యోగులకి కన్నీటికి కారణమైనటువంటి ఒక DSCగా అయితే చెప్పుకోవచ్చు. బట్ ఇక్కడ వాడు ఎన్ని పోస్టులు ఇచ్చినా కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, be positive, think positive, always positive. So ఎప్పటికీ చెప్పే అంశం ఇదే కాబట్టి మరి వాడు ఎన్ని పోస్టులు ఇచ్చినా మనం అయితే DSC prepare కావాల్సిందేనండి. సో రీసెంట్గా 1 or 2 months నుంచి ఎవరన్నా ప్రిపేర్ అవుతుంటే అది వాళ్ళ ఇష్టం, ప్రిపేర్ అవ్వండి వద్దు అని కూడా మనం చెప్పలేం. ఎందుకంటే ఎవరి కుటుంబ యొక్క ఆర్థిక పరిస్థితి వాళ్ళకి తెలుసు. సో వాళ్ళ ప్రైవేట్ జాబులు కొనసాగించడమా లేకుంటే అది మీ డెసిషన్ అండి. బట్ ఇక్కడ ఎన్నో ఏళ్ల నుంచి 2018 DSC అయిపోయిన అప్పటి నుంచి కూడా స్టిల్ now ఇప్పటివరకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు వాడు 10 పోస్టులు ఇచ్చినా 2 పోస్టులు ఇచ్చినా మీ ప్రిపరేషన్ మీరు కొనసాగిస్తారు. అది నేను చెప్పినా ఎవరు చెప్పినా కూడా మీరు 2 పోస్టులు ఉన్నా కూడా ఖచ్చితంగా అప్లై చేసి అందులో ఉద్యోగం సాధించాలని పట్టుదలతో మీరు అప్లై చేస్తారు. మీకు చెప్పాల్సిన అవసరం కూడా లేదండి. సో ఎవరైనా సరే బీ పాజిటివ్, థింక్ పాజిటివ్, ఇది మాత్రమే గుర్తుపెట్టుకోండి. పాజిటివ్ థింక్తో అప్లై చేసి సో ఈ జిల్లాలో ఫర్ ఎగ్జాంపుల్ చాలా మంది చాలా జిల్లాలు కూడా అన్ని కూడా ఎన్ని ఉన్నాయంటే 0 పోస్టులు ఉన్నాయండి. మరి ఇందులో చూసుకున్నప్పుడు మరి ఎక్కువ పోస్టులు ఏ జిల్లాలో ఉన్నాయి సార్ అంటే మరి ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం కర్నూలు జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి సార్ అంటే కేవలము అని చెప్పను కానీ సో చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఎన్ని పోస్టులు సార్ అంటే 1646 పోస్టులు ఉన్నాయి. మరి 1646 పోస్టులు ఉన్నప్పుడు నీ జిల్లాలో 100 పోస్టులు ఉంటే, నీ జిల్లాలో 4 పోస్టులు ఉంటే నువ్వు రావాల్సింది ఎక్కడికంటే ఒకే ఒక కర్నూలు జిల్లాకు వచ్చి పడేస్తారండి. Not only Anantapuram జిల్లా, not only Nellore, not only Prakasam, not only East Godavari, not only West Godavari. So ప్రతి జిల్లా వాళ్ళు కూడా ఇప్పుడు ఎక్కడికి వస్తారు సార్ అంటే వన్ అండ్ ఓన్లీ కర్నూలు జిల్లాకు మాత్రమే వస్తారు. మరి అత్యధిక పోటీ కూడా ఎక్కడ ఉంటుంది సార్ అంటే కేవలం కర్నూలు జిల్లాలో మాత్రమే అత్యధిక పోటీ ఉంటుంది. అత్యధిక అప్లికేషన్స్ కూడా ఎక్కడ పడతాయి సార్ అంటే కర్నూలు జిల్లాలో మాత్రమే అత్యధికంగా అప్లికేషన్స్ కూడా రావడం జరుగుతుంది. సార్ ఒకవేళ ఇప్పుడు రిలీజ్ చేసినటువంటి మరి ఈ పోస్టుల వివరాలు ఫేక్ అయినా, ఒకవేళ అనధికారంగా వెలువడినా కూడా, ఇది నమ్మశక్యం కాకపోయినా కూడా, ఒకవేళ మనకు అఫీషియల్గా వచ్చినా కూడా, మరి ఏ జిల్లాలో ఎక్కువ పోస్టులు ఉంటాయి మాస్టర్ అంటే మరి కర్నూలు జిల్లాలోనే ఎక్కువ పోస్టులు ఉంటాయి. మరి అందరూ కూడా ఏ జిల్లా పైన మొగ్గు చూపుతారు సార్ అంటే కర్నూలు జిల్లా పైనే పోటీ చూపించడం జరుగుతుంది. మరి ఏ జిల్లా చూసుకున్నా శ్రీకాకుళం వీళ్ళందరూ కూడా ఎక్కడికి వస్తారు సార్ అంటే ఒక్క కర్నూలు జిల్లా పైన కన్నుంటుంది. మరి తస్మాత్ జాగ్రత్త ఎవరు సార్ అంటే కర్నూలు జిల్లా అభ్యర్థులు అండి. సో మా జిల్లాలో ఎక్కువ పోస్టులు ఉన్నాయి అని కాలర్ ఎగేసినామంటే మాత్రం మళ్ళీ డిఎస్సి అయిపోయినాక కాలర్ ఎగేయలేదు, గుర్తుపెట్టుకోండి. సో ఇది దానికి సంబంధించి. సో చాలా జాగ్రత్త బ్రదర్, ఎందుకంటే మీ మంచి కోరేటువంటి ఒక వ్యక్తిగా చెప్తున్నాను. సో ఇక్కడ మా జిల్లాలో ఎక్కువ ఉన్నాయి కదా అని నిర్లక్ష్యం మాత్రం వహించొద్దండి. ఖచ్చితంగా ఒక్క పోస్ట్ ఉన్నా 1600 పోస్ట్ ఉన్నా కూడా మీ ప్రిపరేషన్ అనేది మీరు కొనసాగించండి. So be positive, think positive అండి. ఇది దానికి సంబంధించినటువంటి. సో ఎవరికైనా అకాడమీ పాఠ్య పుస్తకాలు కావాల్సిన మెటీరియల్ కావాల్సింటే మన నెంబర్కి అయితే కాల్ చేయండి. సో తెలుగు మెథడాలజీ ఉంది SGT వాళ్ళకి సంబంధించి, అండ్ ఇక్కడ SGT and school assistant సంబంధించి తెలుగు కంటెంట్ అండ్ గ్రామర్ పుస్తకం ఉంది. అండ్ ఇక్కడ తెలుగు మెథడాలజీ పుస్తకాలు కూడా రెండు కూడా ఉన్నాయండి. ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మళ్ళీ ఇప్పుడు ఎవరికైనా కావాల్సి ఉంటే మన నెంబర్కి అయితే కాల్ చేసి ఈ మెటీరియల్ తీసుకోండి. మరి ఎంత సార్ అంటే ఈ రెండు కూడా మనము ఆఫర్లో ఇవ్వడం జరుగుతుంది. 440 రూపీస్కి ఈ రెండు మెటీరియల్స్ కూడా ఇస్తున్నాం. మరి దీనికి సంబంధించి free home delivery and online classes and online exams కూడా మన యాప్లో మీకు అందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది.